అధికారుల నిర్లక్ష్యం, వేధిస్తున్న గన్నీబ్యాగులు, లారీలకొరత, వెంటాడుతున్న అకాల వర్షం భయం వెరసి ఉమ్మడి ఖమ్మం జిల్లా ధాన్యం రైతులు కష్టాల కడలిలో కొట్టుమిట్టాడుతున్నారు. హంగు ఆర్భాటాలతో కొనుగోలు కేంద్రాలు ప్రారంభించినా ముందస్తు ప్రణాళిక కొరవడడం రైతుల పాలిట శాపంగా మారుతోంది. కేంద్రాలు ప్రారంభించి 10 రోజులు గడుస్తున్నా కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం కాటా ఎక్కకపోవడంతో రైతులు కేంద్రాల్లోనే పడిగాపులు కాపాడుతున్నారు.
ఖమ్మం జిల్లాలో యాసంగి వరి సాధారణ సాగు విస్తీర్ణం 31,390 హెక్టార్లు కాగా 29,400 హెక్టార్లలో వరి సాగైంది. ఈ ఏడాది ప్రకృతి ప్రతికూలత, తెగుళ్లు, చీడపీడల విజృంభణతో రైతులు అష్టకష్టాలు పడ్డారు. వీటన్నింటినీ తట్టుకుని పంట సాగు చేసి ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలకు తీసుకొస్తున్నారు. ఈ క్రమంలో యాసంగిలో 1,60,000 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయాలని అధికార యంత్రాంగం లక్ష్యాన్ని నిర్దేశించుకుంది. జిల్లాలో సొసైటీలు, సెర్ప్, డిఆర్డీఏ కేంద్రాలు కలుపుకుని మొత్తం 95 కేంద్రాలు ఏర్పాటు చేశారు. లక్ష్యాలైతే నిర్దేశించుకుని కొనుగోలు కేంద్రాలు ప్రారంభించినప్పటికీ క్షేత్రస్థాయిలో అధికారుల ఉదాసీనత రైతుల పాలిట శాపంలా మారింది. గతేడాది గన్ని సంచుల కొరత, రవాణా సమస్యలు తలెత్తినప్పటికీ అధికారులు సరైన ఏర్పాట్లు చేయనందున మళ్లీ అవే సమస్యలు పునరావృతం అవుతున్నాయి.
కానీ 4వ తారీఖు ఓపెనింగ్ చేశారు తప్ప వీళ్ళు 12వ తారీఖు నుంచి కొనుగోలు మొదలుపెట్టారు. కొనుగోలు చేసిన వడ్లు కూడా లారీలు రాక ఇటు రైతులు ఆందోళన చెందుతున్నారు. లోడ్లు ఎత్తక వచ్చిన వడ్లన్నీ కాటాలు కాక ఎండకి బాగా ఎండిపోయి 16-17% రావాల్సిన వడ్లు 10-11కే వచ్చినాయి. అట్టా రైతు నష్టపోతున్నాడు. గన్ని బ్యాగులు కూడా లేక చాలా ఇబ్బందిగా ఉంది. పోయినసారి ఇదే మార్కెట్లో 10,000 క్వింటాలు కొనుగోలు చేశారు ఐకేపీ వాళ్ళు. ఇప్పుడు అదే రీతిలో అంత ధాన్యం వస్తుంది. ఇప్పుడు వరకు ఇంకా చాలా వడ్లు కాటా వేయాల్సినవి ఉన్నాయి. వేసిన వడ్లన్నీ బస్తాలన్నీ అలాగే ఉండిపోయినాయి. ఈ బస్తాలు 40 కేజీల చొప్పున కాటాలు వేస్తారు వీళ్ళు. ఇప్పుడు అక్కడికే కొంత రైతుకి ఆరుదల ఎక్కువైపోయి కొంత నష్టం జరుగుతుంది. ఇవి ఎక్కువగా 4 రోజులు 5 రోజులు ఆ బస్తాలలో ఉండటం వల్ల ఐకేపీ వాళ్ళకు కూడా నష్టం జరుగుద్ది. ఇది గవర్నమెంట్ అధికారులు, పై అధికారులు తొందరగా దీని మీద చర్య తీసుకొని ఈ వడ్లు ఎప్పుడు ఎప్పుడు కాటాలు అయిపోయినట్టుగా మిల్లుకు తరలించే విధానం అధికారులు చూడవలసిందిగా రైతుల తరపున విజ్ఞప్తి చేస్తారు.
జిల్లా వ్యాప్తంగా ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి 10 రోజులు దాటుతున్నా బస్తాలు కాంటాలు ఎక్కిన దాఖలాలు కనిపించడం లేదు. జిల్లాలో మొత్తం ధాన్యం కొనుగోలు చేసేందుకు దాదాపు 34 లక్షల గన్నీ సంచులు అవసరం కాగా 8 లక్షల గన్నీ సంచులు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. దీంతో కొనుగోలు కేంద్రాల్లో ఎక్కడికక్కడ ధాన్యం పేరుకుపోతోంది. ఖమ్మం జిల్లాలో ఎక్కువగా ధాన్యం పండించే ప్రాంతాలైన సత్తుపల్లి, వైరా, పాలేరు నియోజకవర్గాల్లోని మండలాల్లో ధాన్యం కొనుగోళ్లు అధికారులకు సవాల్గా నిలుస్తుండగా రైతులకు కష్టాల్ని తెచ్చిపెట్టాయి.
8వ తారీఖు నుంచి మొన్నటి వరకు శనివారం సాయంత్రం వెళ్ళిన లోడ్లు సోమవారం సాయంత్రం వరకు అన్లోడ్ కాలేదు. ఆ అన్లోడ్ కోసం మేము వెళ్తే ఇందులో గ్రేడ్ తేడా చెప్తుండే ఆయన, టన్నుకి కింటాకి 20 రూపాయలు డౌన్ అయితే తీసుకుంటాం, లేకపోతే మాకొద్దు అని. అసలు మాకు అన్లోడ్ కావట్లేదు. వెళ్ళిన లోడు ఇంతవరకు రాలేదు, నిన్న వెళ్ళిన లోడు ఇంతవరకు రాలేదు. రాకపోతే మాకు 10 రోజులు అయింది కదా. ఈ 10 రోజుల నుంచి వర్షం వస్తుందనే భయానికి ఎండ తీవ్రత ఎక్కువ ఉండి మొత్తం డ్రై అయిపోయి చాలా బీభత్సంగా ఉంది.
5వ తారీఖు నాడు ఒడ్లు స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ రైతులంతా వచ్చి 5వ తారీఖు నుంచి ఇప్పటి వరకు కూడా ఈ కాటాలు మొదలు పెట్టలేదు. ప్రభుత్వం పైన ప్రభుత్వం ఎన్నో లక్షల టన్నులు కొనమని చెబుతున్నా కూడా ఇక్కడ కేవలం అధికార నిర్లక్ష్యం వల్ల ఇక్కడ ధాన్యం కొనుగోలు జరగట్లేదు. 9వ తారీఖు నాడు ఇక్కడ మార్కెట్ ఓపెనింగ్ చేయడం జరిగింది ఐకేపీ వాళ్ళతోటి. ఐకేపీ వాళ్ళు ఒక ఏదో 2 లోడ్లు అంటే 2 లోడ్లు 1400 టిక్కీలు కాటా వేసి అట్లా పెట్టుకొని లారీలు రావట్లేదని చెప్పి దాన్ని ఆ 1400 టిక్కీలు అట్నే పెట్టుకొని కూర్చున్నారు. మిగతా వచ్చేసరికి ఇప్పుడు లారీలు రాక లారీలు కొరత అని చెప్పడం, ఈ లారీలు కొరత కూడా మొత్తం కూడా లారీలు ఈ భద్రం అనే ట్రాన్స్పోర్ట్ ఒకే ఒకటి కాంట్రాక్ట్ చేయడం, ఇంకా మరి ఈ గవర్నమెంట్ ఈ అధికారులు చేసే నిర్లక్ష్యం ఇది. ఒకే ఒక ఆయన కాంట్రాక్ట్ ఇస్తే ఆయన మొత్తం లారీలు ఎక్కడ పెట్టేస్తారు అనేది ఆలోచన కూడా ఈ డిఎస్ఓ గారు కానీ ఇక్కడ పైన ఉన్నటువంటి సివిల్ సప్లై డిఎం ఏఎం అలాగే సివిల్ సప్లై డిటి గారితో కూడా మాట్లాడడం జరుగుతుంది. నేను ఇప్పటికీ ఇక్కడ వారం రోజుల నుంచి మా రైతుల బాధలు ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు.
ప్రధానంగా లారీల కొరతను సాకుగా చూపిస్తూ రవాణా కూడా ముందుకు సాగడం లేదు. దీంతో లారీలు లేవన్న సాకుతో వ్యాపారులు కొనుగోళ్లు జరపడం లేదు. ఒకవేళ కాంటా వేసిన తర్వాత లారీలు రాకపోతే వాటిని సంరక్షించాల్సిన బాధ్యత కొనుగోలు కేంద్రాల నిర్వాహకులదే ఉంటుంది. దీంతో లారీలు వచ్చిన తర్వాతే కొనుగోళ్లు చేస్తామంటూ వారు రైతులకు తెగేసి చెబుతున్నారు. ఫలితంగా రాత్రి పగలు తేడా లేకుండా రైతులు కొనుగోలు కేంద్రాల దగ్గర పడిగాపులు పడుతున్నారు.
15 రోజులైంది ఇక్కడ పోసి రోజు సందకాడ రేయంబోలు పండటం చేయటం. ఇక్కడ నుంచి ఎక్కడ ఏ వరద వచ్చి ఆడబడుద్దో ఎంత నష్టపడాల్సి వద్దని తకమికం అవుతున్నాం రైతులందరం. అసలు అందరూ ఇక్కడ కూకొని ఒక యూనిట్గా కూకోవటం, మాట్లాడుకోవటం, ఏం చేయాలంటే వాళ్ళని అడిగితున్నాం రేపు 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 అని. ఇప్పుడు 10 రోజులైంది జరబట్టి మొత్తం కాటాలు వేయటం లేదు, అసలు ఏం లేదు, పట్టించుకోవట్లేదు. ఈ చైన్ ఆయనే మాకు ఇందులో నుంచి ఖాళీ చేయండి అని వాళ్ళు అంటారు. ఆ చైన్ అతను మేము ఆడబోయాలని అర్థం కాని పరిస్థితి.
అన్నీ తిరిగిపోతాను, ఏం చేస్తాం, వస్తాను రాసి ఆరచేస్తాను, మళ్ళీ రాసేసుకుంటున్నాం, పోతాను. పట్టాలు కిరాయిలు అయింది, కాటాలు వేసినా ధాన్యం లారీలు పెట్టలేదు. ఆ భద్రం గారు సారు ఒకటే కాంట్రాక్ట్ తీసుకుని చుట్టూ అన్ని ఊళ్ళ కాంట్రాక్ట్ తీసుకుని ఆయన భద్రం సారు తీసుకున్నాక లారీలు రావట్లేదు, లారీలు రావట్లేదు. వేసిన ధాన్యానికి లారీలు పంపించలేదు. వేసి ఒక్క బత్త అంటే లాట్లు వేయటానికి వేల బత్తాలు ఉన్నాయి, వేల బత్తాలు లాట్లు వేయాలంటే ఏమేస్తాం?
గతేడాది ఇలాగే కొనుగోలు కేంద్రాల వద్ద సమస్యలు ఎదుర్కొన్న రైతులు ఈ ఏడాది ఇదే పరిస్థితి ఉత్పన్నం కావడంతో తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని ధాన్యం కొనుగోళ్లు సజావుగా సాగేలా చర్యలు తీసుకోవాలని రైతులు కోరుతున్నారు. లేకపోతే వాతావరణంలో మార్పులు వస్తున్నందున తమకు మరిన్ని తిప్పలు తప్పవని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.